హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నా పేరు సృజన. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అమ్మ నేను కలిసి అయితే గునుక పువ్వు కోసం బయలుదేరినాం బావి కాడికి. అమ్మ వాళ్ళు ఈసారి అయితే బావి దగ్గర పొలం చేయట్లేదు, వాళ్ళకు హెల్త్ బాగాలేక. ఇది బావి అన్నమాట. మస్తు నీళ్ళు వచ్చినాయి బావిలోకి అయితే. అమ్మ వాళ్ళదే పొలం అంతా నాటేసిరు, కొంచెం వేరే వాళ్ళు మొక్కజొన్న పెట్టుకున్నారు మొత్తం అంతా. మస్తు మెమరీస్ ఉన్నాయి చిన్నప్పుడు. ఆ కరెంటు ఇట్లా గుంతలు స్టెప్స్ లాగా ఉన్నాయి కదా, బావిలోకి స్టెప్స్ ఉన్నాయి అన్నమాట. ఆ బావిలోకి దిగేది సంబరం సంబరంగా ఉండేది. బిఫోర్ మ్యారేజ్ అయితే వచ్చినాం కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఎక్కువ రాలేదు బావి దగ్గరికి, తక్కువ. ఇంకా ఇది గునుగు ఖాళీగా ఉన్న ప్లేస్లో ఫుల్ గునుగు చెట్లు మొలిచినాయి అన్నమాట. కానీ అందరూ పండుగ కంటే ముందే కోసి అమ్ముకుంటారు కదా, కోసేసిర్రు మొత్తం. చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే వస్తు వర్షం పడింది కదా. వర్షం పడడం వల్ల వర్షం ఎక్కువ పడడం వల్ల గునుగు తీయడానికి అయితే మస్తు కష్టమైంది. కింద నడవడానికి కూడా చాలా ఇబ్బంది అయింది, ఒడ్ల మించి నడవడానికి. ఇంకా మన పర్సనాలిటీ మామూలుగా లేదు కదా, ఒడ్ల మించి నడవడానికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఎటకేలకు కొంచెం గునుగు అయితే కోసుకున్నాం. కోసుకున్న తర్వాతనైతే అమ్మ అయితే కొడలతో కట్ చేసింది. అసలు ఒక్క పువ్వు లేదు. ఇదంతా బొమ్మకల్లోది పొలం అన్నమాట. అంటే ఖాళీగా ఉంది, ఖాళీగా ఉంది కాబట్టి అంత గునుగు మొలిచింది. అమ్మాయి వాళ్ళైతే పండగ చేసుకున్నారు కోసుకొని పోయి. ఇదంతా గునుగు చేనే, కానీ ఇదంతా ఇట్లా మొ అది పువ్వు ఉన్నప్పుడు చూస్తేనైతే భలే అనిపిస్తుంది. పక్క పొంట అంతా పత్తి చేను వేసారు బాబాయ్ వాళ్ళ దగ్గర అయితే. చాలా ఇయర్స్ అవుతుంది కదా బావి దగ్గరికి వెళ్ళని చెప్పి అయితే ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను అన్నమాట. ఎప్పటికీ మెమొరీగా ఉంటుందని చెప్పేసి. ఫుల్ ఎండ, మస్తు అలసిపోయినాము, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత బావి దగ్గరికి వచ్చిన కాబట్టి మస్తు అయితే అలసిపోయినాం అన్నమాట. ఇక్కడనే సోరకాయ చెట్లు అవి ఉన్నాయి. కొంచెం అయితే ఏరంగా ఏరంగా కొంచెం పువ్వు దొరికింది. బట్టలు మేము అంత కతకత అయిపోయింది మొత్తం బాడీ అంతా, ఎందుకంటే బాగా దురద, అన్నీ మావిరి చెట్లు అవి ఉన్నాయి బావి దగ్గర. ఇటు సైడు అమ్మ వాళ్ళ బావి పక్కనే ఇంకా చిన్నాన్న వాళ్ళది వాళ్ళది వీళ్ళది ఉంది. అమ్మ వాళ్ళ బావి దగ్గరికి అయితే బాట చక్కగా లేదు కాబట్టి మస్తు స్ట్రగుల్ అయినాం అన్నట్టు, ఒడ్ల మించెళ్ళి అటు ఇటు పోవుడు. ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకున్నా. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాతనైతే ఇంటికి బయలుదేరడానికి అయితే సిద్ధమైనాం అన్నమాట. ఇది వెనకాల మా బాబాయ్ వాళ్ళది కొట్టం వేసి మంచిగా సొరకాయ చెట్లు పెట్టుకున్నారు. పత్తి చేను అయితే పర్లేదు బాగుంది, మంచిగా ఉంది చేనంతా. పిల్లల్ని అయితే తీసుకురాలేదు బావి దగ్గరికి, ఎందుకంటే ఈ పొలంలో మంచిగా పత్తి ఏరి పత్తి బత్తాలు అయితే పెట్టుకొని వెళ్ళేది. ఇటు సైడ్ వెళ్తే బొమ్మకలు వస్తుంది అన్నమాట విలేజ్, అదొక విలేజ్ మా పక్కన ఉన్న విలేజ్. ఈ సందులకి వెళ్ళి వెళ్తే మా బట్టలు అయితే ఘోరంగా అయిపోయినాయి బురదల. వర్షం పడి అస్సలు నడవనికి రాలేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా తప్పదు కదా. అమ్మ అయితే కంకులు తీసుకొచ్చింది, మొక్కజొన్న కంకులు గ్యారెలు చేసుకుందామని చెప్పేసి.
తల్లి దంచుతా దంచగలుగుతూనే కదా బిడ్డ బుక్కగలిగేది, నువ్వేం బాధపడకు తీసుకొస్తా అని చెప్పి చాలా దూరం వెళ్ళి వేరే వాళ్ళ చేనులనైతే తీసుకొని వచ్చింది. బొమ్మకల్లు రా ఇట్లా రంగేపల్ల అడ్డు రోడ్డు నుంచి బొమ్మకల్లు రోడ్ అయితే మరీ డేంజర్గా ఉంది అసలు. ఎట్లా నడుపుతారో బండ్లు ఆటోలు. ఇటు సైడ్ వెళ్తే రైట్ సైడ్ వెళ్తే రాయికల్ వాటర్ ఫాల్స్ వస్తాయి, ఇటు లెఫ్ట్ సైడ్ అయితే బొమ్మకల్ విలేజ్ అన్నమాట. చూడండి ఎంత డేంజర్గా ఉందో బొమ్మకల్ విలేజ్కి పోయే దారి. ఇక్కడ బ్యాక్ సైడ్ వెళ్తే మా విలేజ్, ఇటు స్ట్రేట్గా నేను మాట్లాడుతున్న స్ట్రేట్గా వెళ్తే రాయికల్ వాటర్ ఫాల్స్, అటు సైడ్ వెళ్తే బొమ్మకల్ అన్నమాట. సారీ వెనుక సైడ్ వెళ్తే రాయికల్ వాటర్ ఫాల్స్. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బాబాయ్ వాళ్ళ పొలాలు అవుతున్నాయి. మేమైతే ఇంకా గునుగు కోసుకొని రిటర్న్ బయలుదేరిపోయినాం. మిడిలోకి వచ్చిన తర్వాతనైతే డాడీ అయితే పికప్ చేసుకున్నాడు. బీర తోటనైతే మస్తుంది. అమ్మ వాళ్ళు ఇది అమ్మ వాళ్ళ ఊరు అన్నమాట. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.